నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. దేశంలో నాలుగవ విడత పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గెలుపే ధ్యేయంగా పనిచేయాలని బుధవారం రోజున హుస్నాబాద్ పట్టణంలో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి సిపిఐ నాయకులతో కలిసి, కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇంటింట ప్రచారం నిర్వహించారు. అనంతరం చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే భారతదేశంలో మైనార్టీలకు, భారత రాజ్యాంగానికే ప్రమాదం పొంచి ఉందని, అందుకే బీజేపీ మూలాలు లేకుండా సెక్యులరిజం కోసం పనిచేస్తున్న ఇండియా ఓటమి అధికారంలోకి వచ్చేందుకు కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు హస్తం గుర్తుకే ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్, సిపిఐ రాష్ట్ర సమితి హుస్నాబాద్ మాజీ వైఎస్ ఎంపీపీ గడిపె మల్లేష్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, ఎగ్గోజు సుదర్శనాచారి, భారత జాతీయ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షులు గూడ పద్మ, అఖిల భారత యువజన సమైక్య జిల్లా అధ్యక్షులు జనగాం రాజకుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు చిత్తారి రవీందర్, హుస్నాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లు చిత్తారి పద్మ, బుక్కే సరోజన, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, జంగ విజయ, కాల్వల ఎల్లయ్య, తాడూరి రామస్వామి, పిట్టల బాలయ్య, దుద్దెడ రాజయ్య, పిట్టల మొగిలయ్య, మేకల విజయ, దొంతర రజిత, నీలవేణి స్వప్న, పెద్ది నిర్మల, గుగ్గిళ్ళ మల్లేశం, పొన్నాల స్వప్న తదితరులు పాల్గొన్నారు.
గెలిపిద్దాం వెలిచాల రాజేంద్రరావు గారిని. గెలిపిద్దాం వెలిచాల రాజేంద్రరావు గారిని.
సార్, ఒకటి విషయం ఏమంటే మాకు 5 ఫీట్లు తగ్గించే ప్రయత్నం చేద్దాం. వేరే ఏమి కొడతలేదు. రోడ్డు. 5 ఫీట్లు తగ్గిస్తే సరిపోతుంది సార్. రమణ, రమణ, రమణ సార్.
పద్మకేది? పద్మక పద్మక అంటే
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మనం.
పోలింగ్ జరగబోతా ఉంది. ఇప్పటికే 3 విడతల పోలింగ్ అయిపోయింది, 4వ విడత. ఆ తర్వాత ఇంకా 3 విడతల పోలింగ్, అంటే 7 విడతల పోలింగ్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక ఎన్నికలు సాగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించి దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. ఈ దేశం నిజంగా విభిన్న మతాలు, కులాలు, మరి అనేక సంస్కృతులు, సాంప్రదాయాలు నిలవైనటువంటి. అయితే మోడీ వచ్చిన తర్వాత మొత్తం లౌకిక వ్యవస్థకే భంగం కలిగిస్తూ ఉన్నాడు. మతాల మధ్య కొట్లాటలు పుట్టిస్తూ ఉన్నాడు. ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అంటున్నాడు. అంటే రకరకాలుగా ఈ మత చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. అందులో ఈ దేశ సమగ్రతకే, సమైక్యతకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉన్నది. రాజ్యాంగాన్ని మారుస్తా అంటే ఇక పౌరాకులు ఉన్నాయి. రేపు రాజ్యాంగం మారిస్తే మన భవిష్యత్తు ఏమిటి? ఓటు హక్కు ఉండదు. పౌరహక్కులు ఉండవు, ఓటు హక్కు ఉండదు, ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తారు. అందుకనే ఇవాళ మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, లౌకిక వ్యవస్థను కాపాడుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని మొదట నిలబెట్టుకోవాలన్నా, రక్షించుకోవాలన్నా మరి నరేంద్ర మోడీని ఓడించాలి. మోడీ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలే. నల్ల డబ్బు తెస్తా అని ఒక పైస తేలే. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏమి ఇయ్యలే. దానికి భిన్నంగా మరి ఇవాళ కార్పొరేట్ సంస్థలకు మాత్రం 12 లక్షల కోట్ల రూపాయల అప్పులు మాఫ్ చేశాడు. రైతులకు ఒక పైసా చేయలే. కార్మికుల హక్కులు కాలు రాశాడు. అందుకని హమాలీ కార్మికులు, రిక్షా కార్మికులు, లేదా మరి భవన నిర్మాణ కార్మికులు, మరి అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఏంటంటే 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోళ్ల కింద విభజించారు. ఇక ఎస్సీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి సామాజిక న్యాయం కొరబడి ఇలాంటి అనేకమైనటువంటి నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలను మరి ఎండగట్టాలంటే లేదా నరేంద్ర మోడీ గుణపాఠం చెప్పాలంటే నరేంద్ర మోడీ ఓడించాలి, అంటే బీజేపీని ఓడించాలి. అంటే బండి సంజయ్ కూడా పార్లమెంట్ సభ్యుడిగా, ఆయన పార్లమెంట్ సభ్యుడని చాలామందికి తెలియకపోవచ్చు, అలాంటి దుస్థితి ఉన్నది. ఆయన నోరు తెరిస్తే బూతు మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి ఉంటుంది. అందువల్ల అట్లాంటి వారిని ఓడించడం తప్ప మార్గం లేదు. ఇక్కడ ఆయన ఏం చేసేది లేదు, కరీంనగర్ పార్లమెంట్ చేసేది ఏం లేదు. అందువల్ల మరి పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడు కార్పొరేట్ మన ఏది దానికి మన పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చినాడు, లేకుంటే రైలు తీసుకొచ్చినాడు, తిరుపతి ఇట్లాంటివి కొన్ని చేసినా ఇది చేసి తెలంగాణకు కొట్లాడినాడు అన్నిటికంటే. ఇక ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ సంబంధించి మనం చెప్పనక్కర్లేదు. కేసీఆర్ అహంభావం, అహంకారమే. ప్రత్యేక తెలంగాణ కొరకు సిపిఐ పోరాడింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అయినా కూడా మరి కేసీఆర్ ఏదైతుందో ఆ ఆకాంక్షలను తిరోధకాలు ఇచ్చాడు. బీజేపీ కూడా విభజన హామీలు అమలు చేయలేదు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఆ రెండింటిని ఓడించాలా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అది కొద్దిగా 140 30 రోజులు 50 రోజులు కూడా కాలేదు. అయినా కొన్ని ప్రజాపాలన అందిస్తున్నది. అహంభావం లేని, అహంకారం లేని ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలన సాగుతున్నది. ఇంకా యువకుడు నేను బాగా చేస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాడు, మాట నిలబెట్టుకుంటాడనేటువంటి నమ్మకం యావత్ మంది ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఆయన బలం చేకూరాలంటే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం చేకూరాలంటే పార్లమెంట్లో మెజార్టీ సీట్ గెలవాలి. కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ అంటే ఇండియా గవర్నమెంట్, ఇండియా కూటమి గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. ఇండియా కూటమిలో కూడా సిపిఐ, సిపిఐ వామపక్షాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇండియా కూటమి గెలవాలి. అలాగే ఇక్కడ మరి తప్పనిసరిగా ఇక్కడ 14 సీట్లు గెలిస్తేనే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా వెలిచాల రాజేందర్ రావు చేయి గుర్తుపైన భారీ మెజార్టీ ఓట్లేసి హుస్నాబాద్లో కాంగ్రెస్ గెలిచింది, సిపిఐ బలపరిచింది. ఇప్పుడు కూడా సిపిఐ అండగా ఉన్నది కాబట్టి బలపరుస్తుంది. మేము ఇంటింటి ప్రచారం కూడా తిరుగుతూ ఉన్నాం. తప్పనిసరిగా సిపిఐ శ్రేణులు మరింత మరింత ఇవాళ నుంచి మరి ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుడతారు. రేపు జనరల్ బాడీ ఉన్నది. ఈ రకంగా మొత్తం మీద కమ్యూనిస్ట్ పార్టీ కదం దొక్కుతూ చేయి గుర్తుపైన ఓట్లేసి గెలిపించేందుకు, వెలిచాల రాజేందర్ గెలిపించేందుకు చేస్తుందని చెప్పి తెలియపరుస్తారు.
గెలిపిద్దాం ఇండియా.